అది నేను అబ్జర్వ్ చేసిన. అక్కడ ఎప్పుడైతే నేను అంతకుముందు కూడా గతంలో కూడా దుర్గామాత భక్తుల్ని నెలకోసారి విజయవాడకు పోతుంటే కంబైన్డ్ స్టేట్లో రెండు రాష్ట్రాలు ఒకటి ఉన్నప్పుడు నేను నెలకొకసారి విజయవాడ కనకదుర్గ దర్శనం చేసుకుంటుంటే ఏదైనా మొక్కినప్పుడు డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ దానికి రిజల్ట్ ఉంటుండే. నేను మా కొడుకును కూడా ప్రచారానికి స్టార్ట్ చేసినప్పుడు మరి ఇక్కడికి వెళ్ళడం జరిగింది. ఏడుపాయల నుంచే ప్రారంభించాను. ఆ రోజు అక్కడి నుంచే పవర్ స్టార్ట్ అయింది. ఆ పవర్తోనే ఈరోజు నాకు నేను మా గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా చెప్పిన, అన్న హండ్రెడ్ పర్సెంట్ ఏడుపాయల అమ్మవారు ఆశీర్వాదంతో ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వచ్చినాక వెంటనే మీరు రావాలని చెప్పిండు. నేను మొన్న కూడా పోయి రిక్వెస్ట్ చేసిన, వన్ ఇయర్ అవుతుంది కాబట్టి మీరు వస్తే హండ్రెడ్ పర్సెంట్ మన పథకాలు గితకాలు అంతా పవర్ పవర్ అమ్మవారు చాలా పవర్ఫుల్ కాబట్టి మన అన్ని పథకాలు ప్రభుత్వంలో ఏవైతే పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా మనం ఇవ్వగలుగుతాము. ఆ పవర్ అమ్మవారు ప్రసాదిస్తుంది అని చెప్పిన వెంటనే ఒప్పుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషమైంది. అదేవిధంగా మళ్ళీ చాలా అంటే మెడికల్ కాలేజ్ ఆల్మోస్ట్ రెండు వందల యాభై కోట్ల నిధులతో ప్రారంభమవుతుంది. ఇవన్నీ కూడా nursing college, medical college, integrated school, మరి అదేవిధంగా ఏడుపాయలకు మనకు డెవలప్మెంట్ మేము ఎన్నికలకు మునుపు కూడా చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ఏడుపాయలను ఒక దేశంలోనే, ఎందుకంటే ఇలా కర్ణాటక నుంచి కానీ మహారాష్ట్ర నుంచి కానీ ఎప్పుడు దర్శనానికి వస్తుంటారు, దానికి ఒక గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటుందన్న. అదేవిధంగా మా గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా టోటల్ ఇప్పుడు ఆవుల రాజిరెడ్డి గారు కానీ మా దామోదర్ రాజనరసింహ నాకు పొద్దున కలిసినప్పుడు కూడా తప్పకుండా మనం డెవలప్ చేస్తామన్నాడు. నేను అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, బీజేపీ వారికి కానీ అన్ని పార్టీలకు వారి సహకారంతో కూడా సెంట్రల్ ఫండ్స్ కూడా తెచ్చి ఏడుపాయలంటేనే మనకు అంటే దేశంలోనే గుర్తింపు తెచ్చే విధంగా మా కృషి ఉంటుంది. మన పార్టీలకు అతీతంగా పనిచేద్దాం. మరి వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చర్చ్ అంటే ఒక ప్రత్యేకత ఉంది మనకు, ఏషియాలోనే నంబర్ టూ. నా దృష్టిలో అయితే గోవా కన్నా మనకు చాలా పెద్దగా ఉంది చర్చ్. మరి అది గోవా ఫస్ట్ అని ఎందుకంటారో తెలియదు కానీ దానికి ఏదైనా ప్రత్యేకత ఉండొచ్చు, స్థలం కానీ ఆ చర్చ్ కన్స్ట్రక్షన్ కానీ అదొక అసెట్ మనకు. ఇలా దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దాన్ని మనం డెవలప్ చేసుకుంటే చర్చును బ్రహ్మాండంగా డెవలప్ చేసి ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇతర దేశాల నుంచి వస్తే అక్కడ సరైన వసతులు లేవు, అకామిడేషన్ లేదు, పొద్దునొచ్చి సాయంత్రం వెళ్ళిపోవాలి. అట్లా కాకుండా అక్కడ మంచిగా రేపు ఎవరైనా వస్తే కూడా ఇతర దేశ వాళ్ళు వస్తే కూడా వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చేస్తే టూరిజం డెవలప్ అయితే మన మెదక్ కూడా డెవలప్ అవుతుంది. ఇది అన్ని పార్టీలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సహకరించి. ఇలా మనకు లక్కీ ఏంటంటే మెదక్ జిల్లా కిలా ఉంది. ఆ కిలా ఏంది, అక్కడి నుంచి గోల్కొండ వరకు ప్యాసేజ్ ఉంది.
అదొకటి మనకు లక్కు, దాన్ని కూడా డెవలప్ చేయాలి. టూరిజం టూరిజం ఫండ్స్ తీసుకొచ్చి అదేవిధంగా ఏడుపాయల అమ్మవారు చర్చ్, ఈ మూడు డెవలప్ చేసినట్టయితే మన జిల్లాకే పేరు, అరే మెదక్ జిల్లాకే పేరు వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి అందరు మంత్రులు కూడా విచ్చేస్తా ఉన్నారు. మరి పొన్నం ప్రభాకర్ గారు వస్తారు, దామోదర్ మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, వారు కూడా పొద్దున కలవడం చెప్పి కలవడం జరిగింది. వారు చెప్పడం జరిగింది, నా పూర్తి సహకారం ఉంటుంది, డెవలప్మెంట్కి ఎక్కడ కాంప్రమైజ్ అయ్యలేదు, మనం అందరం కలిసికట్టుగా ఏడుపాయలను, చర్చును, అదేవిధంగా కిలాన్, మెదక్ కిలాను డెవలప్ చేద్దాం, ఒక గుర్తింపు వచ్చే విధంగా, దేశంలోనే గుర్తింపు వచ్చే విధంగా మన కృషి ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు సీతక్క గారు కూడా రావడం జరుగుతుంది. మన ఇన్ఛార్జ్ మంత్రి మన అక్క కొండ సురేఖ అక్క గారు, సీతక్క గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళు ఎంత బిజీ ఉన్నా కూడా రమ్మని చెప్తే తప్పకుండా వస్తానని చెప్పారు. హండ్రెడ్ పర్సెంట్ నేను పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ సహకారం, మీ సపోర్ట్ కూడా కావాలి. ఇక్కడ మాకు బ్రహ్మాండమైన క్యాడర్ ఉంది. మనం అందరం కలిస్తే డెఫినెట్గా మెదక్ జిల్లాకు పేరు వచ్చే విధంగా కృషి ఉండాలని చెప్పి మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. యూత్ కాంగ్రెస్ సోదరులకు అక్కడ బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున మీరు మీ క్యాడర్ తీసుకొని వచ్చి welcome చేయాలి గౌరవ ముఖ్యమంత్రి గారిని అని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ, టోటల్ మన మెదక్ జిల్లా, సిద్దిపేట జిల్లా, సంగారెడ్డి జిల్లా ముఖ్య నాయకులందరూ కూడా తప్పకుండా విచ్చేసి మరి అమ్మవారు ఆశీస్సులు తీసుకొని మనం ఇక్కడ నుంచి డెవలప్మెంట్కి పోతే మొత్తం ఉమ్మడి జిల్లాకు పేరు వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ thank you very much.